విష్ణువు అవతారమైనటువంటి అందరికీ తులసి దళాలతో అర్చన చేస్తారు. కారణం తెలుసుకోవాలి. ఊరికే తులసి ఇష్టం, తులసి ఇష్టం, తులసి ఎందుకు ఇష్టం, కమల ఎందుకు ఇష్టం కాదు. బంతి పూలల్లో రకరకాల పువ్వుల్లో కీటకాలు ఉంటాయి. కీటకాలు విగ్రహాన్ని పాడు చేస్తాయి. దండలేసినా చివరిలో కనుక తులసిమాల ఒకటి వేస్తే తులసి యాంటీబయాటిక్, క్రిమి సంహారణ కాబట్టి ఈ కీటకాల వల్ల విగ్రహానికి జరిగే హానికి అది పరిష్కారం. అందుకని తులసి దళ దండ వేయాలి.
హరే కృష్ణ. ఇక్కడ garka pati గారు చెప్తున్నారు, తులసి మహారాణిని ఎందుకు విష్ణు యొక్క విగ్రహానికి ఇష్టపడతారు అంటే అది అక్కడ వేరే దండలు వేసిన పురుగులు తినడానికి ఇది కాదు రీజన్. నిజంగా తులసి మహారాణి అనేది సాక్షాత్తు భక్తిదేవి, ఆమె vrinda devi. భగవంతుడి యొక్క లీలలు చేయడానికి ఈ భూమి పైనకు వస్తుంది. అప్పుడు ఒక జలంధర అనే రాక్షసుడు ఉంటాడు, తన యొక్క భార్యలాగా vrinda devi వస్తుంది. ఆ జలంధర్ యొక్క శక్తి చాలా పెరుగుతుంది. ఎలాగంటే vrinda devi యొక్క పతివ్రత ఎంత శుద్ధంగా ఉంటుందో అప్పుడు అతను ఏ దేవతలు కూడా సంహరించలేకపోతారు, ఈవెన్ శివుడు కూడా సంహరించలేకపోతారు. అప్పుడు విష్ణువు స్వయంగా జలంధర్ యొక్క రూపంలో వచ్చేసి ఆ తులసి మహారాణి దగ్గరికి వెళ్తే అప్పుడు అక్కడ జలంధర్ చనిపోతాడు. ఆ విషయం తెలిసిన ఆ vrinda devi ఏం చేస్తుందంటే విష్ణువుని శపిస్తుంది, నువ్వు ఒక రాయిగా మారిపోని. అయితే దాన్ని విష్ణువు చాలా సంతోషంగా స్వీకరిస్తాడు, ఎందుకంటే అదే లీల కాబట్టి. తర్వాత తను అగ్నిలో స్వయంగా ఆహుతి అయిపోతుంది. ఆహుతి అయిపోయిన తర్వాత అక్కడి నుంచి ఒక అందమైన మొక్క వస్తుంది, అది తులసి మహారాణి. అప్పుడు శ్రీ మహావిష్ణువు చెప్తాడు, ఎవరైతే ఈ యొక్క తులసి పత్రాన్ని నాకు ఇస్తారో, ఈవెన్ భగవద్గీతలు కూడా చెప్తారు, పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్య ప్రయచ్చతి తదహం భక్తి ఉపాహృతం అస్నామి ప్రయతాత్మనః, అది నేను ఖచ్చితంగా స్వీకరిస్తాను. కాబట్టి తులసి మహారాణి యొక్క పత్రము భగవంతుడి యొక్క చరణాలపైన పెడితే అది మన యొక్క శుద్ధమైన ప్రేమను తెలియజేస్తుంది. తులసి మహారాణి పరమ పవిత్రమైంది, శుద్ధమైంది, మన తరపున భగవంతుడికి నివేదిస్తుంది, అయ్యా ఈ భక్తులు మనకు మీకు ఇస్తున్నారు ఈ యొక్క ఆఫరింగ్ అని చెప్పేసి ఈ నివేదన ఇస్తున్నారు అని. ఎప్పుడైతే మనం తులసి మహారాణి విష్ణు పెడుతున్నామో అది మన పూర్తి శరణాగతి, శుద్ధ ప్రేమను తెలియజేస్తుంది. తులసి మహారాణి స్వయంగా భక్తిదేవి. భగవంతుడి యొక్క అన్ని లీలల్లో కూడా తులసి మహారాణి ఉంటుంది. భగవంతుడు ఏ లీలలు చేయాలన్నా సరే తులసి మహారాణి అరేంజ్ చేస్తుంది vrinda devi. అందుకని తులసి మహారాణికి ఒక మంచి ప్రణామ మంత్రం ఉంటుంది. వృందాయే తులసి దేవ్యాయే ప్రియాయే కేశవస్య చ విష్ణు భక్తి ప్రతిదేవి సత్యవతే నమో నమః. తులసిదేవి అయి ప్రియాయ కేశవస్య చ, కృష్ణుడికి చాలా ప్రియమైంది, ఇష్టమైంది. సో తులసి విష్ణు భక్తి ప్రతిదేవి, ఎవరైతే పూజిస్తారో తులసి మహారాణికి వాళ్ళకి విష్ణు భక్తి తనంతట తను వచ్చేస్తుంది తులసి మహారాణి యొక్క కృప వల్ల. సో ఈ రోజుల్లో సైంటిఫిక్ కావాలి రీజన్ అనేది ఒక ఆటలాగా అయిపోయింది. ప్రతిదీ సైంటిఫిక్ అవసరం లేదండి. తులసి మహారాణి విష్ణు యొక్క భార్య, విష్ణు యొక్క ప్రేయసి భార్య, విష్ణు యొక్క సేవకురాలు. సో విష్ణు యొక్క ప్రియమైన సేవకురాలు భార్యకి సైంటిఫిక్గా ఏం అవసరం అండర్స్టాండింగ్ చేసుకోవడానికి? సో ప్రతిదీ సైంటిఫిక్ అవసరం లేదు.
కొద్దిమంది అంటున్నారు, మరి ఆ పురుగులను తినడానికి వేపాకు మాలైతే ఇంకా బాగుంటుంది కదా, మరి కాకరకాయ ఆకులు అయితే ఇంకా బాగుంటుంది కదా. చూడండి, పురుగులు తినడానికి తులసి మాల వేయరు. భగవంతుడు సంతోషపడడానికి తులసి మహారాణి వేస్తారు. తులసి మహారాణి వేస్తేనే, తులసి ఆకులు వేస్తేనే ఆ విష్ణు యొక్క పూజ, నరసింహస్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క పూజ పరిపూర్ణమవుతుంది. లేకపోతే ఎప్పుడు కూడా పూజ పరిపూర్ణం కాదు. అది దాని యొక్క ప్రాముఖ్యత. హరే కృష్ణ.